Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీకెండ్ అంటే సండే అనమాట. సో సండే అనగానే మా ఇంట్లో స్పెషల్ బ్రేక్ఫాస్ట్ ఉండాలి. స్పెషల్ is nothing but ఆయిల్లో ఫ్రై చేసింది. విడిగా డీప్ ఫ్రైలు తినం కాబట్టి వీక్ లో ఒక్కసారి అని అనుకుంటాం అనమాట. అండ్ ఎస్పెషల్లీ గారెలు అంటే బాగా ఇష్టం ఇంట్లో. సో గారెలు లేకపోతే పెసర గారెలు అలా చేస్తూ ఉంటా. అండ్ ఈ రోజు అంతకన్నా స్పెషల్ which is బొబ్బరి గారెలు అనమాట. సో బొబ్బరి గారెలు ప్రోటీన్ కంటెంట్ బాగుంటుంది. కౌ పీస్ అంటాం కదా మనం, బ్లాక్ ఐడ్ పీస్ అని కూడా అంటాము. అవి బొబ్బర్లు కానీ అలసందలు కానీ అంటూ ఉంటారు కదా, వాటితో చేస్తాను అనమాట. సో దీంట్లో కొంచెం ఉల్లిపాయ కరివేపాకు కలిపేసి ఇంకేమి యాడ్ చేయండి, జస్ట్ సాల్ట్ ఒకటి యాడ్ చేస్తా. అంటే దీనిలో ఆయిల్లో చెయ్యి సారీ <laughs> వాటర్లో చెయ్యి ఉంచాలి అలాంటిది ఏమి ఉండదు, ఈజీగా వచ్చేస్తాయి ఈ గారెలు అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. సో రెగ్యులర్గా గారెలు అవే అవే కాకుండా ఇలాగ అప్పుడప్పుడు డిఫరెంట్గా కూడా ట్రై చేస్తే బాగుంటుంది. ఎస్పెషల్లీ రాయలసీమలో ఇవి చాలా ఫేమస్ అనుకుంటా. సో అదనమాట ఈరోజు మా స్పెషల్ బ్రేక్ఫాస్ట్ గారెలు. ఇలాంటి ఏమైనా డీప్ ఫ్రైయింగ్ చేయాలని అంటే నేను వేస్తుంటా, మా వారు వేయించి తీస్తూ ఉంటారనమాట. అండ్ దీనిలో కాంబినేషన్గా అల్లం పచ్చడి ఆల్రెడీ చేసింది ఉంది ఇంట్లో, అది కాకుండా పల్లి చట్నీ కూడా చేసా అనమాట. సో పల్లి చట్నీ ఏంటో మా ఇంట్లో స్టాండర్డ్ అయిపోయింది, ఎప్పుడు చూడు ఏ టిఫిన్లో చూడు పల్లి చట్నీ పల్లి చట్నీ పల్లి చట్నీ ఇదే అవుతుంది. ఏదైనా వెరైటీగా చేస్తేనే ఉంటుంది, లేకపోతే మోస్ట్లీ పల్లి చట్నీ ఉంటుంది. ఒక వారంలో 2 సార్లైనా పల్లి చట్నీ చేస్తున్నాను నేను. సో అదనమాట ఈ రోజు స్పెషల్ బ్రేక్ఫాస్ట్. మంచి క్లౌడీ క్లౌడీగా ఉంది వెదర్, మంచి వేడి వేడి గారెలు తింటుంటే ఆహాహాహా సూపర్గా ఉంటది. సో అది ఈ రోజు బొబ్బరి గారెలు వేసుకున్నాం బ్రేక్ఫాస్ట్కి. అండ్ వీకెండ్ అంటే మోస్ట్లీ మేమిద్దరం కలిపి ఎక్కువ కుక్ చేయడానికే ట్రై చేస్తూ ఉంటాము. మోస్ట్లీ ఎక్కువ కబుర్లు చెప్పుకుంటూ పాటలు పాడుకుంటూ గోల గోల చేసుకుంటూ కుక్ చేస్తాం అనమాట మేమిద్దరం కలిసి. విడిగా వీక్ డేస్ అంతా నేను ఒకదాన్నే చేస్తా కదా, వీకెండ్ మాత్రం మా వారు కూడా కిచెన్లోనే ఉంటారు. బట్ ఈ రోజు ఆయనకి పని ఉందట. సో బ్రేక్ఫాస్ట్ ఒకటి ఆయన కలిసి బ్రేక్ఫాస్ట్ కుక్ చేసాము, తర్వాత ఆయన బయటకు వెళ్ళిపోయారు. సో ఈ రోజు బయటకు వెళ్తున్నాం కాబట్టి వ్లాగ్ షూట్ చేద్దాము అని అనుకున్నాను. సో ఈ రోజు ఏం చేసాము ఏంటి అన్నది ఇవాళ వీడియోలో చూసేద్దరు కానీ. So let's get started. So మంచిగా ఫుర్సత్గా కడుపు నిండా బ్రేక్ఫాస్ట్ తిన్నాను. బొబ్బ గారెలు అయితే ఎంత టేస్టీగా ఉంటాయో నాకు చాలా ఇష్టము. సో ఇష్టంగా చేసుకునే ఏమైనా మంచిగా తింటాం కదా, ఇంకా వీకెండ్ అంటే జనరల్గా చేసుకుంటూ ఉంటాం కాబట్టి. సో గారెలు అయితే తినేసాము. మా వారికి పని ఉందని బయటకు వెళ్ళారనమాట. సరే ఆ పని చూసుకున్నాక ఫోన్ చేస్తా, ఆ టైంకి నువ్వు వస్తే తర్వాత మనం ఇద్దరం కలిసి రావచ్చు అని చెప్పారు. నాకు ఎంతసేపు బయటకు వెళ్ళాలని ఉంటుంది. ఎస్పెషల్లీ ఈరోజు వెదర్ అయితే సూపర్ కూల్గా ఉందన్నమాట. అంటే వర్షం లేదు, క్లౌడీ క్లౌడీగా ఉంది, బట్ చల్లగా ఉంది, అలానే ఎండగా కూడా లేదు. సో నేను కూడా వస్తాను నేను కూడా వస్తానని అంటే సరే నేను వెళ్ళి ఆయనకు ఒక కొద్ది 3 hours అట్లా పని ఉంది. సో నేను ముందు వెళ్ళిపోతాను, నువ్వు తర్వాత రా అని చెప్పారు. అయిపోయే ముందు నేను ఫోన్ చేస్తాను, అప్పుడు బయలుదేరా అన్నారు. సరే ఓకే డన్ you go అని ఆయన పంపించేశాను. ఇంకా నేను ఇప్పుడు రెడీ అవుతున్నాను అనమాట వెళ్ళడానికి. కోర్స్ బయటికి వెళ్ళాలి అనగానే మనం రెడీ అయిపోతుంటాం కదా. సో ఇప్పుడే ఫేస్ వాష్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. సీజన్ తో సంబంధం లేకుండా, వెదర్ తో సంబంధం లేకుండా మన స్కిన్ కేర్ అయితే ఖచ్చితంగా పాటించాలి కదా. అండ్ that ఇప్పుడు నేను బయటకు వెళ్తున్నా, అది కూడా కార్లో కాదు, బై రోడ్, అంటే ఓపెన్ గా వెళ్తున్నాము అని అంటే నేను అనుకున్నా యాక్చువల్లీ మా వారు బైక్ వేసుకెళ్లారనమాట. సో వచ్చేప్పుడు బైక్ పైన రావాలి. వెళ్ళేటప్పుడు I'm thinking like మెట్రోలో వెళ్దామా లేదా ఆటోలో వెళ్దామా అని ఆలోచిస్తున్నాను. మోస్ట్లీ ఈ మధ్య ఎక్కువ ఆటోనే ప్రిఫర్ చేస్తున్నాను. సో ఆటో అంటే మొత్తం అంత ఇట్లా డస్ట్ అంత ఇట్లా పడుతూ ఉంటది కదా. So obviously skin care and అలాగే క్లౌడీగా ఉన్నంత మాత్రాన సన్ స్క్రీన్ అసలు నెగ్లెక్ట్ చేయకూడదు. ఎస్పెషల్లీ సన్ సెన్సిటివ్ స్కిన్ ఉండే వాళ్ళు, నాకు సన్ సెన్సిటివ్ నా స్కిన్ త్వరగా రియాక్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో అందుకని ఖచ్చితంగా సన్ స్క్రీన్ కూడా వేసుకోవాలి. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే బాగా బీభత్సంగా మేకప్ వేసుకొని రెడీ అవ్వాలని అనుకోవట్లేదు. స్కిన్ కేర్ తీసుకొని కొంచెం లైట్ గా టచ్అప్ లాగా చేసుకొని వెళ్దామని అనుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే నేను ఫేస్ వాష్ చేసుకొచ్చేసా, which is from Cureskin. ఇది సెన్సిటివ్ ప్రో క్లెన్జర్ అనమాట. ఇదేంటంటే సోప్ లాగా నొరగొచ్చేసి ఎక్సెస్ ఆయిల్ అన్ని తీసేసి డ్రై చేసేది, మంచిగా మైల్డ్ గా స్కిన్ ని క్లీన్ చేస్తుంది అండ్ మంచిగా సాఫ్ట్ గా ఉంచుతుంది అనమాట. కొంచెం సూట్ అయింది అని అనిపించింది, అవే అవే కంటిన్యూ చేస్తూ ఉంటాం కదా. సో అలాగా ఇది ఫేస్ వాష్. నెక్స్ట్ ఇప్పుడు ఫేస్ వాష్ చేసుకొని వచ్చాను. నెక్స్ట్ I have to మనకు బేసిక్ గా స్కిన్ కేర్ అనగానే ఏముంటుందండి, ముందు క్లెన్జింగ్, తర్వాత మాయిశ్చరైజింగ్, ఆ తర్వాత protecting from sun and night time night cream. ఇంతే, ఇవే స్కిన్ కేర్ అని అంటే. సో క్లెన్జింగ్ అయిపోయింది కాబట్టి now I'm using this ceramide care cream. ఇవి అన్ని కిట్లో వచ్చినాయే, సెపరేట్గా నేను ఏది తీసుకోలేదు. సో ఈ సిరామైడ్ కేర్ క్రీమ్లో ఏంటంటే నాకు SPF కూడా ఉంది ఇందులో, SPF 40 and PA+++ కూడా ఉందన్నమాట. సో ఇది డే క్రీమ్ లాగా నేను ఇదే యూజ్ చేస్తూ ఉంటాను. ఇదేంటంటే ఎక్కువ జిడ్డు అయిపోయినట్టు ఉండదు నాకు, మరి అసలు ఏమి రాయలేదు అన్నట్టుగా కూడా ఉండదన్నమాట. సో బేసిక్గా ఏంటంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క స్కిన్ టైప్ ఉంటుంది. ఇది నేను వాడుతున్నాను ఇదే మీకు పడుద్ది అని నేను చెప్పలేను, అలా పడదు కూడా. ఎందుకంటే స్కిన్ టైప్ మారే కొద్దీ మనం యూజ్ చేయాల్సిన ప్రొడక్ట్స్ మారిపోతూ ఉంటాయి, స్కిన్ కన్సర్న్స్ బట్టి అన్ని చేంజ్ అవుతూ ఉంటాయి. సో అవి పర్ఫెక్ట్ గా ఈ స్కిన్కి ఇది అని చెప్పాలి అని అంటే అది డర్మటాలజిస్ట్లే చెప్తారనమాట. సో డర్మటాలజిస్ట్ దగ్గరికి ఇష్టం లేదు అంటే వెళ్ళడం కుదరదు, కష్టము, ఇంత చిన్నదానికి డర్మటాలజిస్ట్కి ఎందుకు అని అనుకునే వాళ్ళు క్యూర్ స్కిన్ కూడా ట్రై చేయొచ్చు. ఎందుకంటే అందులో కూడా డర్మటాలజిస్ట్ సజెస్ట్ చేస్తారు కదా, యాజ్ ఏ ఆల్వేస్ షేర్. అందులో మనం ఫొటోస్ అప్లోడ్ చేస్తాం, మన స్కిన్ ని అనలైజ్ చేస్తారు ఏఐ టెక్నాలజీ ద్వారా. ఇప్పుడంతా ఏఐ నడుస్తుంది కదా, సో ఏఐ ద్వారా మనకి స్కిన్ ని అనలైజ్ చేసి మనకి ఒక పర్సనలైజ్డ్ కిట్ ఇస్తారు అనమాట. అందులో స్కిన్ కేర్ కి సంబంధించిన అన్ని ప్రొడక్ట్స్ కవర్ అయిపోతాయి. సో మీరు ట్రై చేయాలనుకుంటే డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. సో బయట బాగా ఎండగా ఉంది అని అనుకుంటే you can also use sunscreen. ఈ సన్ స్క్రీన్ కూడా యూస్ చేయొచ్చు. ఇది కూడా కిట్ లో వచ్చింది అనమాట. కిట్ లో ఏంటంటే మనకు ఒక్కసారి వచ్చేసి మోస్ట్లీ మనం ఏ అయితే ఎక్కువ వాడతామో అవి ఫినిష్ అయిపోతూ ఉంటాయి కదా, కావాలనుకుంటే అవి రీఆర్డర్ కూడా చేసుకోవచ్చు. మోస్ట్లీ ఎక్కువ అయిపోయాయి ఏంటంటే నాకు క్లెన్జర్ అయిపోతుంది, ఎందుకంటే మనం 2 times every day use చేస్తుంటాం కాబట్టి క్లెన్జర్ అయిపోతుంది అండ్ అలాగే మాయిశ్చరైజర్ అయిపోతుంది అనమాట. ఇవి రెండు అయిపోతాయి, సన్ స్క్రీన్ నైట్ క్రీమ్ మాత్రం మిగిలిపోతూ ఉంటాయి. మీరు ఒకవేళ కిట్ ట్రై చేయాలి అని అనుకుంటే నా Coupon code కూడా యూజ్ చేయడం మర్చిపోకండి, మీకు కొంచెం డిస్కౌంట్ కూడా వస్తుంది అనమాట. ఇందులో డర్మటాలజిస్ట్లే మనకి పర్సనలైజ్డ్ కిట్ ప్రిస్క్రైబ్ చేస్తారు కాబట్టి ట్రై చేసి చూడొచ్చు. మన స్కిన్ కి సూట్ అయింది, పడింది, we are happy with the results అని అనుకుంటే you can definitely continue. So అదనమాట. సో ఫస్ట్ అయితే ఇప్పుడు రెడీ అయిపోయాం కాబట్టి ఇప్పుడు మంచిగా క్రీమ్ రాసేసుకున్నాను. అసలు రాసుకున్నా ఏమన్నా జిడ్డు జిడ్డుగా ఏదన్నా అయింది అట్లా ఏం అనిపించదు, మంచిగా సాఫ్ట్ గా ఉంటుంది అనమాట స్కిన్. సో అందుకని డైలీ అదే వాడేస్తున్నాను నేను, అందులో SPF కూడా ఉంది కాబట్టి. సో ఫస్ట్ అయితే ఇంకా మనం డ్రెస్ వేసేసుకొని రెడీ అయిపోయి వెళ్ళిపోదాం. అండ్ ఇలా ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు రకరకాలుగా ఏమన్నా ట్రై చేయాలి, ఎట్లన్నా రెడీ అవ్వడానికి అట్లాగా నన్ను అనిపిస్తూ ఉంటుంది. బట్ యూజువల్ గా ఎక్కువ ఏంటంటే మనము ప్యాంట్ షర్ట్స్, కుర్తాస్ are chudidars ఇట్లాంటివి ఎక్కువ వేసుకుంటూ ఉంటాం. ఇంకా ఎవరైనా అఫీషియల్ అట్లాగే కలవడానికి అట్లా అంటే చీరలు కట్టుకుంటూ ఉంటాం కదా. బట్ ఈ రోజు మనం ఎవరి దగ్గర ఎవరిని కలిసేది లేదు, ఏం లేదు, జస్ట్ మా వారిని కలిసి రావడమే కాబట్టి, I mean ఆయనతో కలిసి తిరిగి రావడమే కాబట్టి. సో I thought ఈ రోజు నేను స్కర్ట్ వేసుకుంటాను అని అనుకున్నాను అనమాట. సో ఈ రోజు చాలా రోజుల తర్వాత యాక్చువల్లీ స్కర్ట్ వేసుకుంటున్నా. ఎక్కువ స్కర్ట్స్ ఉన్నాయి నా దగ్గర, వేసుకుంటూ ఉంటాను, బట్ రీసెంట్ టైమ్స్ లో వేసుకోలేదన్నమాట. So I'm going to wear this skirt. ఈ బ్లూ స్కర్ట్ వేసుకుందాం అని అనుకున్నాను. కింద బార్డర్ ఇలా వస్తుంది అనమాట. This is not online, direct గానే కొన్నాను. అండ్ దీనిపైకి మొత్తం అంతా వెతికినా నాకు ఏ టాప్ దొరకలేదు. ఇంతకుముందు ఏదో టాప్ వేసాను, ఇప్పుడు అది దొరకట్లేదు అనమాట. సో దీంట్లో ఇక్కడ ఎల్లో ఉంది కదా, ఎల్లో కానీ పింక్ కానీ వేయాలనుకున్నాను. And I got this yellow. So okay, ఇక్కడ ఎల్లో ఉంది, మస్టర్డ్ ఎల్లో, ఇది కూడా మస్టర్డ్ ఎల్లో కదా అని చెప్పేసి ఈ టాప్ వేద్దాము అని అనుకున్నాను అనమాట. ఇది ఆన్లైన్ లోనే తీసుకున్నాను, అమెజాన్ లోనే తీసుకున్న టాప్ అనమాట. జస్ట్ ఇలా ఎల్లోకి లైన్స్ వస్తే పైన ఇలా లేస్ వస్తుంది, ఇలా ఉంటుంది అన్నమాట. సో డ్రెస్ అయితే ఇది వేసుకుందాం అనుకున్నాను. రెడీ అయ్యాక ఫుల్ లుక్ ఎలా ఉందన్నది షేర్ చేస్తానులేండి.
సో రెడీ అయ్యాక నా ఫుల్ లుక్ అయితే ఇలా ఉంది. స్కర్ట్, టీ షర్ట్ వేసేసుకొని కొంచెం హూప్స్ పెట్టేసుకున్నాను రింగ్స్ కి, అండ్ ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ లో మొత్తం నా స్టఫ్ అంతా పెట్టేసుకున్నాను అనమాట. సో ఇట్లా రెడీ అయ్యాను. అండ్ వెళ్ళేటప్పుడే అనుకున్నాను అనమాట, let's go in auto అని చెప్పి. ఎందుకంటే ఆటోనే సేఫ్. అంటే మెట్రోలో వెళ్ళొచ్చు కానీ అక్కడ దిగి మళ్ళీ అక్కడ నుంచి క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళాలన్నమాట. మెట్రో స్టేషన్ కి దగ్గరగా కాదు లొకేషన్. సో అందుకని బెటర్ ఒకేసారి ఆటోలో వెళ్ళిపోవడం బెటర్ అని అనిపించి ఆటోలో బయలుదేరాను. అండ్ ఆటోలో వెళ్తే ఏంటంటే మొత్తం జుట్టు అంతా ఎగిరిపోతూ ఉంటుంది అనమాట. బాగా గాలి వచ్చేస్తా ఉంటది కదా, సో జుట్టు అంతా ఎగిరిపోతూ ఉంటుంది. సో అందుకని కొంచెం బన్ పెట్టేసుకున్నాను అనమాట. ఇలా కాదు, మొత్తం దిగేసరికి మొత్తం చింపిరి చిపాంగి లాగా అయిపోతుంది అనమాట, పిచ్చిగూడిలాగా జుట్టు అంతా. సో మన ఈ మధ్య కాలంలో చాలా సార్లు ఆటోలో తిరిగాను నేను, తిరిగిన ప్రతిసారి అదే అయింది. సో అందుకని ఇంకా నా వల్ల కాదు ఇట్లాగా నేను అనుకొని బన్ పెట్టేసుకున్నాను అనమాట.
కరెక్ట్గా ఇంకా మనం దిగుతున్నాము అన్నప్పుడు మళ్ళీ బన్ ఓపెన్ చేసేసి మొత్తం జుట్టు అంతా కొంచెం సెట్ చేసుకుంటున్నాను అనమాట. సో అలాగా ఈసారి ఆటోలో వెళ్ళిపోయా. అదేంటో నేను ఒకటి అబ్జర్వ్ చేశానండి, ఊబర్ ఓలా ఏదైనా కానీ క్యాబ్ కన్నా త్వరగా ఆటోలే బుక్ అవుతున్నాయి. క్యాబ్స్ ఎందుకు అస్సలు యాక్సెప్ట్ చేయట్లేదు, ఎన్నిసార్లు బుక్ చేసి ట్రై చేసినా సరే. లేదు ఎవరైనా యాక్సెప్ట్ చేశారంటే వాళ్ళేమో అల్లంత దూరాన్ని ఉన్నట్టు అక్కడెక్కడో సుదూర తీరాల్లో ఉండి యాక్సెప్ట్ చేస్తున్నారు, వాళ్ళు రావడానికి టైం పట్టేస్తుంది. బట్ ఆటోస్ అయితే త్వరగా బుక్ అయిపోయి వెంటనే వచ్చేస్తున్నాయి అనమాట. సో అందుకని మోస్ట్లీ ఈ మధ్య ఆటోలే ఆటోలు నేనైతే. సో కట్ చేస్తే మా వారి దగ్గరికి వెళ్ళిపోయి అక్కడంతా పనులు చూసేసుకొని ఇంక అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. అండ్ ఫుల్ ట్రాఫిక్ ఉందన్నమాట, ఎక్కడ చూసినా ట్రాఫిక్ ట్రాఫికే ఉంది. బైక్ పైనే వచ్చేది, బట్ కార్ కన్నా బైక్ అయితే బెటర్ ఇట్లాంటి ట్రాఫిక్ లోనని. ఎందుకు అంటే ఈ రోజు వినాయక చవితి కదండి, అన్ని వినాయకుల్ని తీసుకెళ్తున్నారన్నమాట. రోడ్డు మీద జస్ట్ నేను ట్రావెల్ చేసిన ఆ కొద్ది సమయంలో ఎంత మంది వినాయకులు కనిపించారంటే, వినాయక విగ్రహాలు కనిపించినాయి అని అంటే అసలు అందరూ ఇలా ట్రక్స్ లో వాటిలో తీసుకెళ్తున్నారు. కొంతమంది ఇట్లా డ్రమ్ అయ్యి పెట్టి కూడా తీసుకెళ్తున్నారు, కొంతమంది నార్మల్ గా తీసుకెళ్తున్నారు. ఇలాగా రకరకాల విగ్రహాలను అయితే చూశాను. బట్ మోస్ట్లీ చూసిన అన్ని కూడా పిఓపి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వే ఉన్నాయన్నమాట. అందరూ మట్టి వినాయకుల్ని పూజించండి, మట్టి వినాయకుల్ని పూజించండి అంటున్నారు, కానీ కొనేవాళ్ళు మాత్రం ఈ పిఓపి బాగానే కొంటున్నారు నన్ను అనిపించింది. ఫుల్ ఇట్లాగా పెద్ద పెద్ద విగ్రహాలు. మోస్ట్లీ ఇంట్లోకైనా సరే అందరము ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని యూజ్ చేయడానికి ట్రై చేద్దాము. ఇలా పెద్ద పెద్దగా పెట్టేవి అని అంటే వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు, మనకి మట్టి విగ్రహాలు దొరుకుతున్నాయి పెద్ద సైజులో కూడా. బట్ అందరూ తొందరలోనే అందరూ మట్టి విగ్రహాలు పెట్టుకునే రోజు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బట్ అందరూ అయితే మాత్రం ఈ వినాయక చవితి ధూమ్ ధామ్ గా సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకునేది మనం మోస్ట్లీ వినాయక చవితే కదండి, చాలా కమ్యూనిటీస్ లో అలాగా పెట్టి చేసుకుంటూ ఉంటాం కదా, అందరం కలిసి చందాలు వేసుకొని అలాగా. సో నాకు one of the favourite festival Vinayaka Chavithi. And బయటికి వెళ్ళినప్పుడల్లా ఏదైనా వెరైటీగా కనిపిస్తే షేర్ చేస్తూ ఉంటా కదా. ఈ బైక్ చూసారు కదా, దీనికి వర్షం పడితే సన్ నుంచి వర్షం నుంచి ప్రొటెక్షన్ గా ఇలాగ బైక్ కి ఒక కవర్ వస్తుంది అనమాట. చూసి భలే బాగా అనిపించింది. అంటే వీడియోస్ లో చూసాను నేను, డైరెక్ట్ గా చూడడం ఇదే ఫ్యూ టైమ్సే కనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడే. సో ఇది ఒకటి మంచి ఐడియా కదా, ఎప్పుడు వర్షం పడ్డా ప్రాబ్లం ఉండదు, బైక్ పైన అయినా తడవము అని అనిపించింది. కట్ చేస్తే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు టైం 9 అవుతుంది. 9 అవుతుంటే ఇప్పుడు మళ్ళీ బయటకు వెళ్తున్నాను నేను. ఎందుకనంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. తనకు కొన్ని సామాన్లు కావాలంటే సరే నేను ఇస్తాను అని చెప్పాను. సో అవి ఇచ్చేసి అండ్ అలాగే ఫ్రూట్స్ ఒకటి అయిపోయినాయి ఇంట్లో. యాక్చువల్గా ఈవినింగ్ వచ్చేప్పుడే తెద్దాం అనుకున్నా కానీ అప్పుడు కుదరలేదు. సో అందుకని ఫ్రూట్స్ కూడా తీసుకొని వచ్చేస్తాను అని చెప్పి బయటికి వెళ్ళా అనమాట. అండ్ వర్షం కూడా లేదు, మోస్ట్లీ నైట్ అయితే వర్షం పడుతుంది కదా, బట్ వర్షం కూడా లేదు అని చెప్పి ఇంకా వెళ్ళి ఆ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి అన్ని పనులు చేసేసుకొని వస్తాను అని చెప్పి అప్పటికి డిన్నర్లు అన్నీ అయిపోయినాయిలేండి. ఇంకా అప్పుడు బయటికి వెళ్ళా.
సో మొత్తానికి వచ్చేసాం.
ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అట్నుంచి ఫ్రూట్స్కి వెళ్ళి ఫ్రూట్స్ తీసుకొని ఇప్పుడు ఇంటికి వచ్చా. త్వరగానే అయిపోయిందండి. ఫ్రెండ్ దగ్గరికి వెళ్తే జనరల్గా టైం సరిపోదు, మనం ఎంతసేపు ఉన్నా ఇంకా కూర్చో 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 అంటూ ఉంటుంది. బట్ లేదు లేదు లేట్ అయిపోయింది, ఇంట్లో కంగారు పడిపోతారని చెప్పి వచ్చేసా. అది కూడా అర్జెంట్ అని అంటే వెళ్ళా అనమాట. జస్ట్ కొన్ని ఏవో కావాలంటే ఇచ్చేసి వచ్చాను. ఎలాగో ఫ్రూట్స్ కూడా తేవాలి కాబట్టి ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి తనకు కావాల్సిన ఇచ్చేసి ఫ్రూట్స్కి వెళ్ళి ఫ్రూట్స్ తీసుకొని ఇంటికి వచ్చేసా. అది ఇప్పుడు నేను చేసిన పని. అపార్ట్మెంట్ అంతా ఎంత ఖాళీగా అయిపోయింది చూడండి, మొత్తం పిన్ డ్రాప్ సైలెన్స్. నేను ఒకదాన్నే మాట్లాడుతున్నట్టున్నాను, నా సౌండ్ తప్ప ఏ సౌండ్ వినిపించట్లేదు అక్కడ. అప్పుడే అందరూ పజ్జున్నారా? మా వాడు కూడా లోపలికి వెళ్ళి వేసేసుకున్నట్టు. ఏది వైల్డ్ డాగ్ వచ్చిందా?
కాదు, ఫ్రెండ్లీ డాగ్.
మా ఫ్రెండ్లీ డాగా? ఫ్రెండ్లీ డాగ్ ఇదిగో అయితే ఫ్రెండ్లీ డాగ్ కదా చెప్పు.
అవును.
నేను మీ అంటే నువ్వేమంటావు? ఏమంటావు?
అవు.
భలే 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 ఏమంటావు మీ అంటే? అంటావా? సరే ఆ ఫ్రూట్స్ ఫ్రిడ్జ్లో పెట్టు. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? 9:25.
అంతేనా? అంతేనా?
అంతేనా ఏంట్రా? 9:30 కల్లా నువ్వు బెడ్డెక్కాలి. చలో జావు బెడ్డెక్కు. వద్దులే వద్దులే, ఉంచే ఉంచే.
ఏమన్నా తెచ్చి.
ఒకటి ఉంది, అయిపోయింది కదా, ఇంకా బెడ్ ఎక్కేసేయండి ఇద్దరు. ఓకే.
సో మొత్తానికి ఈ రోజంతా బిజీ బిజీగా మోస్ట్లీ <laughs> రోడ్డు పైన ఎక్కువ గడిచిపోయింది అనమాట. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.